గారు గంగన్న సేటు. సో ఇట్లా ప్రతి ఒక్కరి సహాయం అండి. ఇలా కార్యక్రమానికి మీకు ఉడత సహాయం అంటారు కదండి. ఉడత సహాయం చిన్నదా పెద్దదా? ఉడతకు పెద్దదే. అర్థమైందా మీకు? కోటి రూపాయలు ఉన్నోడు లక్ష రూపాయలు ఇచ్చినా, కూలి పని చేసేవాడు రూపాయి ఇచ్చినా ఒకటే. ఇవ్వలే. నేను ఇవాళ మీకు ఒక ముఖ్య విషయం చెప్తున్నాను. మనము ఐశ్వర్యవంతులుగా బతుకుదామా, బిచ్చగాళ్ళుగా బతుకుదామా? నిజంగానా? నిజంగానా? బిచ్చగాడు సినిమా చూసిరా మీరు ఎవరన్నా? చేతులు ఎత్తండి ఒకసారి బిచ్చగాడు సినిమా చూసి ప్లీజ్ ఒక్కసారి చూడరా.
హలో
అందులో అందులో హీరో తల్లి కోసం భిక్షగాడు పాత్ర ఎత్తాడు.
సార్. హలో,
వినండి వినండి తల్లి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఇగో ఈ దీంట్లో ఇది భగవద్గీత నడుస్తుంది.
మీకు తెలుసా మనం అందరం బిచ్చగాళ్ళమే.
భగవద్గీత దీంట్లో పెట్టు.
ఆది భిక్షువు వాడినేది కోరేది అంటారా? అనరా?
ధర్మారం.
అంతేనా? బూడిదిచ్చే వాడినేది అడిగేది, ఏమి కోరేది వాడినేది అడిగేది.
కలుస్తా సార్, ఇక్కడికి రారు గేట్ కాడికి.
ఆ సినిమాలో హీరో బిచ్చగానికి ఎత్తే అక్కడ బిచ్చగాళ్ళు ఏం చేస్తారంటే పోయేటోళ్ళు ఉంటారు కదా, లోపలికి పోయేటోళ్ళని లోపలికి పోయేటోళ్ళని పైసా పైసా అంటారు అన్నట్టు. ఇలా సీనియర్ బిచ్చగాడు ఉంటాడు, ఇంకో జూనియర్ ఉంటాడు. ఈ సీనియర్ జూనియర్ అని అంటాడు, ఏయ్ అడగకు అంటాడు. ఎందుకంటే వీడు లోపల పోయి అడకచ్చుకోవాలి, అడకచ్చుకున్నాక నీకెత్తాడయా అంటాడు. నవ్వుర్రమ్మా, అర్థం కాలేదా జోకు? అర్థమైందా లేదా మీకు? ఈ లోపల పోయి నా కొడుకు పెళ్ళి కావాలి, నా బిడ్డకు బిడ్డ పుట్టాలి, ఇవన్నీ అడుక్కోవాలి కదా. అడుక్కున్నాక ఏం కావాలి, మళ్ళీ ఇంటికి వచ్చినాక ఈ తెస్తాడు. కాబట్టి కాబట్టి ఏంటంటే మనము ఐశ్వర్యవంతులుగా బతకమని సనాతన ధర్మం చెప్తుందండి. సనాతన ధర్మం సనాతన ధర్మం ఎప్పుడు కూడా లేదు అన్నది, లేదు అన్నది. కనకధార స్తోత్రం విన్నారా? శంకరుడు చదువుతాడు, లక్ష్మి లేకపోతే కనకధార స్తోత్రం అంటారు. కాబట్టి సనాతన ధర్మం నిండుగా ఐశ్వర్యం. ఇవ్వడం ఈజీయా, తీసుకోవడం ఈజీయా? ఒకటి ఒకసారి చెప్పండి. మనం ఇవ్వడం ఈజీయా, తీసుకోవడం ఈజీయా? అమ్మ వాళ్ళు ఇవ్వడం ఈజీయా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇవ్వడం ఈజీ, రైట్. ఈ తీసుకోవడం ఈజీ అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అబద్ధం ఆడద్దు.
రైట్. భారతీయ సంస్కృతి ఇవ్వడాన్ని నేర్పింది. ఇస్తే నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయండి, ఒకరికి ఇచ్చావు, ఇచ్చి మర్చిపోవచ్చు నువ్వు. తీసుకుంటే నువ్వు జన్మ జన్మలు ఎత్తాలి దాన్ని రుణం తీసుకోవడానికి. అర్థమైందా మీరు? ఇస్తే అయిపోయింది కదా, లెక్క క్లోజ్.
ఒక రూపాయి తీసుకున్నా రూపాయి తేరుకోవడానికి మళ్ళీ జన్మెత్తాలి.
ఆ ఆ రూపాయి కోసం మళ్ళా జన్మెత్తాల్సిందే. కాబట్టి ఈ రోజు నుంచి ఐశ్వర్యవంతులుగా ఉందామని స్వామీజీల ఆశీస్సుల కోసం మనకి ఆశీ ప్రసంగం చేయవలసిందిగా కరీంనగర్ నుంచి వచ్చిన పరంధామ ఆశ్రమం నుంచి వచ్చిన మన స్వామివారిని కోరుతున్నాను.